పైకి దారి ఉందిగా, తీసేయండి మెట్లు.
దొండపాటు కాదు. ఒక చైర్ ఇచ్చి చైర్
అది ఎస్ఐ గారిది.
ఆ చైర్.
అది ఎస్ఐ గారిది.
మన వాళ్ళు ఇంకా ఇద్దరు రమ్మను యూనిఫామ్లో.
టెక్నికల్ ఎవిడెన్స్ ఎంత వచ్చిందా? 88
రాగి కన్స్ట్రక్షన్ సార్.
ఫోటో అది ఎంఎస్కే పంపించండి.
అవును. కాను కాను.
ఉప్పల ప్రభుకుమార్ అనే అతను ఒక సాయిబాబా టెంపుల్లో దొంగతనం చేయడం జరిగింది. వెంటనే మా ఎస్ఐ ఇంకా రూరల్ సిఐ గారు, ఎస్ఐ చంటిబాబు గారు టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. మొత్తం పోయిన ఆభరణాల విలువ 1,50,000 సుమారు. దాన్ని ఇంటాక్ట్గా వితౌట్ ఎనీ ప్రాబ్లం మొత్తం అంతా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని ఇన్వెస్టిగేట్ చేసే టైంలో మాకు తెలిసింది ఏంటంటే బిఎస్ఎన్ఎల్ వాళ్ళ రాగి వైర్స్ని కూడా దొంగతనం చేశారు వీళ్ళ ముందు. అది కూడా మేము రికవరీ చూపించగలిగాము. దాని వరకు అరౌండ్ 30,000 రూపీస్. వీళ్ళు ప్రస్తుతానికి గుడివాడలో ఉంటున్నారు. బట్ వీళ్ళు ప్రీవియస్గా కూడా అఫెన్సెస్ చేశారు. ఒకటి భీమవరం పిఎస్లో చేశారు, రెండోది రాజానగరం పిఎస్లో చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా మేము ఈ ఎంఓలో ఉండే వాళ్ళ వేరే అందరికి కూడా సర్క్యులేట్ చేశాము. మిగతా అందరు కూడా గుడివాడలో కానీ కృష్ణా డిస్ట్రిక్ట్లో కానీ ఏమన్నా కేసెస్ ఏమైనా ట్రేస్ అయితే దానివల్ల కూడా రికవరీ ఉండొచ్చు. Thank you అండి. దీని ద్వారా ప్రజలకి కొన్ని సూచనలు ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఒకటి, మనకి సమ్మర్ వచ్చింది కాబట్టి చాలామంది బయట పడుకుంటారు. బయట పడుకున్నప్పుడు ప్రెషస్ ఆభరణాలు అవన్నీ ఇంట్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. కొత్తగా మీ ఏరియాలో ఎవరైనా తిరుగుతుంటే వాళ్ళు మనకి సస్పిషియస్గా ఉంటే 112 కాల్ చేయండి, మేము వాళ్ళని వెరిఫై చేస్తాం. అదేవిధంగా చైన్ స్నాచింగ్లు జరగకుండా ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగితే హెల్మెట్ వేసుకుని కానీ లేకపోతే మాస్కులు వేసుకుని కానీ ఆ ఏరియాకి చెందిన వారు కాదు అని మీకు ఐడియా ఉంటే వెంటనే పోలీసులకి 112 ద్వారా కానీ లేదా మహిళా పోలీస్ సిబ్బంది ద్వారా కానీ మాకు ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే మేము అటెండ్ అవుతామండి. Thank you.